ఈరోజు బనగానపల్లె మండలం బీరవోలు గ్రామంలోని ఎస్టీ కాలనీ గల గల అంగన్వాడీ సెంటర్ వన్ నందు మద్దమ్మ గారి అంగన్వాడీ సెంటర్ను శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి సందర్శించడం జరిగింది. అమ్మ, మీరు గర్భవతులకు ఎటువంటి పౌష్టికాహారం అందిస్తున్నారు మీ సెంటర్ నుంచి?
నమస్తే సార్. గర్భవతులకు పాలు, ఐదు లీటర్ల పాలు, మూడు కేజీల బియ్యం, ఒక కేజీ కందిబ్యాళ్ళు, అరకిలో ఆయిల్, సార్ అవి గట్టాలు, ఖర్జూరాలు, అటుకులు, బెల్లము అవెల్లా అందిస్తాం సార్ నెల నెల గర్భవతులు, బాలింతలకు.
నెల నెల అందిస్తున్నారు. చిన్నపిల్లలకు ఎటువంటి ఆహారం అందిస్తున్నారు?
చిన్నపిల్లలకు వచ్చేసి ఆరు నెలల నుంచి మూడు సంవత్సరాల పిల్లలకు సార్ ఇప్పుడు మూడు ఇరవై ఐదు గుడ్లు, రెండున్నర లీటర్ పాలు, పిండి ప్యాకెట్ రెండున్నర కేజీ పిండి ప్యాకెట్ ఇస్తాం.
పిల్లలకు ఏమన్నా ఆటలు ఆడిస్తున్నారా?
ఆడిస్తాం సార్ స్కూల్లో.
చాలా సంతోషం మద్దమ్మ గారు. ఇటువంటి సౌకర్యం కల్పిస్తున్న అంగన్వాడీ సెంటర్లను ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని, ప్రభుత్వం మీకోసం వ్యయ ప్రయాసలు వచ్చి మీకు మంచి ప్రభుత్వ మంచి పౌష్టికాహారం అందించి మంచి ఆరోగ్యరీత్యా మిమ్మల్ని అందరినీ కాపాడాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సౌకర్యాన్ని మీరు బీరవోలు గ్రామస్తులు ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికీ తెలియజేస్తూ, ఇంతసేపు ఇంటర్వ్యూ కార్యక్రమంలో పాల్గొన్న మద్దమ్మ గారికి, వీడియో తీసిన రాజు గారికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞత వందనాలు. అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో పొద్దుటూరు పట్టణానికి చెందిన మనం ఫౌండేషన్ అధ్యక్షుడు లాయర్ చక్రవర్తి గారి సహకారంతో బీరవోలు గ్రామం ఎస్టీ కాలనీలో గల అంగన్వాడీ సెంటర్ యందు గర్భవతులకు బహుమతుల ప్రదానోత్సవం, అలాగే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త, లింగ వివక్ష, బాలిక విద్యపై కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి మాట్లాడుతూ, వాస్తవంగా వచ్చేసి గర్భవతులను మంచి పౌష్టికాహారము, ఆరోగ్యరీత్యా అన్ని రకాలుగా సౌకర్యం అందించాలనే ఉద్దేశంతోనే అంగన్వాడీ సెంటర్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సెంటర్ నందు మంచి కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. వాస్తవంగా వచ్చేసి వీరు మంచి ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా మీకు అన్ని విషయాలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ మాకు మగపిల్లలు కావాలని చెప్పిన ఉద్దేశంతో ఈ రోజు కూడా భ్రూణహత్యలకు పాల్పడడం బాధాకరం. కాబట్టి మీరు లింగ వివక్ష చూ చూపకూడదు. బాలికతో బాలుతో ప్ర ప్రకారం బాలికకు కూడా విద్య నేర్పాలని చెప్పి మీ బ్రహ్మాచారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బాలిక విద్యను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో విద్యలోనూ ఉద్యోగాల్లోనూ రిజర్వేషన్ సౌకర్యం కల్పించిందని బ్రహ్మానందచారి తెలియజేయడం జరిగింది. ఈ సౌకర్యాన్ని మనకు అందించిన మనం ఫౌండేషన్ అధ్యక్షులు లాయర్ చక్రవర్తికి ఒకసారి చప్పట్లతో అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. ఒక్క నిమిషం.